జూన్22 జేష్ఠ పౌర్ణమి మేష రాశి వారికి ఒక స్త్రీ పగబట్టి చేసేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ముందుగానే చెప్తున్నాను, జాగ్రత్త. మేష రాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. మేషరాశి ఇది రాశి చక్రంలో మొదటి రాశి. ఈ రాశి యొక్క అధిపతి కుజుడు. మేషరాశిలోకి అశ్వని నక్షత్రం 1, 2, 3 మరియు 4 పాదాల వారు, భరణి నక్షత్రం 1, 2, 3 మరియు 4 పాదాల వారు, కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారు ఈ మేషరాశికి చెందుతారు. మేషరాశి వారి ఈ సమయంలో ఒక స్త్రీ విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఒక స్త్రీ పగబట్టి మరీ మీకు ప్రమాదాన్ని కలిగించే అవకాశం కనిపిస్తుంది. ఈ ప్రమాదం నుండి కనుక మీరు తప్పించుకోలేనట్లయితే మేషరాశి వారు ఎన్నో ఇబ్బందులు అయితే ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఇప్పుడు వచ్చేటువంటి పౌర్ణమి ఏదైతే ఉందో ఈ పౌర్ణమి రోజు మేషరాశి వారు ఒక చిన్న పరిహారాన్ని పాటించుకోవాల్సి ఉంటుంది. అయితే సాధారణ రోజుల్లో చేసే కంటే ఇలా ప్రత్యేకమైన రోజుల్లో మనం పరిహారాలు చేసినట్లయితే వాటికి రెట్టింపు బలం అనేది ఉంటుందని చెప్పుకోవచ్చు. అలానే మేషరాశి వారికి విపరీతమైన నరదిష్టి ఉంటుంది. ఏ పని చేసినా కూడా ప్రతి ఒక్కరు మీరు ఎంతో బాగున్నారని, ఎంతో విలాసంగా జీవితం గడుపుతున్నారని ప్రతి ఒక్కరూ కూడా దిష్టి పెట్టడం జరుగుతుంది. అయితే మీరు పడ్డటువంటి కష్టాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఎవ్వరూ కూడా పట్టించుకోరు. ప్రతి ఒక్కరూ కూడా మీ అభివృద్ధిని చూసి ఎక్కువగా ఓర్వలేని వారే ఉంటారు. వీటన్నిటి నుండి బయటపడడం కొరకు మేషరాశి వారు పౌర్ణమి రోజు ఒక ప్రత్యేకమైన పరిహారాన్ని కనుక పాటించుకున్నట్లయితే ఇక ఎలాంటి నరదిష్టి కానీ స్త్రీ సంబంధిత సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. రంగాల వారీగా మేషరాశి వారి యొక్క ఫలితాలు చూసుకున్నట్లయితే మేషరాశికి సంబంధించిన విద్యార్థులకు కొంచెం ఇంట్రెస్ట్ అనేది తగ్గే అవకాశం కనిపిస్తుంది. అంటే విద్యపై దృష్టి పెట్టలేకపోతూ ఉంటారు. ఎంత చదువుదామనుకునేటప్పటికీ కూడా సెల్ ఫోన్ల మీదకి లేదా స్త్రీ పురుష వ్యామోహాల మీదకి ఎక్కువగా మనసు వెళ్తూ ఉంటుంది. అలానే తల్లిదండ్రుల గురించి కూడా వీరు ఎక్కువగా బెంగ పెట్టుకుంటారని చెప్పుకోవచ్చు. తల్లిగారి ఆరోగ్యం సహకరించకపోవడం వల్ల విద్యార్థులు ఎంతో బెంగ పెట్టుకోవడం జరుగుతుంది. అలానే వీరికి కూడా ఆరోగ్యపరంగా చిన్న చిన్న సమస్యలు అనేవి ఇబ్బంది పెడుతూ ఉంటాయి. ముఖ్యంగా కంటి సంబంధిత సమస్యలు ఎక్కువయ్యే అవకాశం కనిపిస్తుంది. కళ్ళు లాగేయడం కానీ, కనబడకపోవడం, సరిగ్గా మసగ్గా ఆనడం, లేకపోతే తరచూ తలనొప్పి రావడం, ఇటువంటివన్నీ కూడా కొంచెం అధికంగా ఎక్కువయ్యే అవకాశమే కనిపిస్తుంది. వ్యాపార పరంగా మేషరాశి వారికి కలిసి వచ్చే అవకాశమే కనిపిస్తుంది. అయితే వ్యాపార పరంగా నూతన పెట్టుబడుల జోలికి మాత్రం ఇప్పుడు అస్సలు వెళ్ళవద్దు. ఎందుకంటే మేషరాశి వారికి ఈ మాసం అంతా కూడా ఆర్థిక విషయాల్లో అంతగా కలిసి వచ్చే అవకాశం కనిపించడం లేదు. కాబట్టి ప్రస్తుతం చేస్తున్న వ్యాపారాలపైన మీరు దృష్టి పెట్టినట్లయితే వాటిలో అభివృద్ధి అనేది కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. నూతన ప్రారంభాలు కానీ పెట్టుబడులు కానీ తర్వాతి మాసంలో మీరు అటువంటి ప్రయత్నాలు ప్రారంభించుకోవడం మంచిది.
మేష రాశి వారికి పార్ట్నర్షిప్ల కంటే వ్యక్తిగతంగా వ్యాపారం చేస్తేనే బాగా కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి విపరీతమైన కోపం అనేది పెరిగిపోతూ ఉంటుంది. ప్రతి చిన్నదానికి కూడా కోపపడుతూ ఉంటారు. అలానే చుట్టూ మనుషులు ఎవరిని కూడా నమ్మలేకపోతూ ఉంటారు. ప్రతి ఒక్కరూ కూడా వీరిని ఏదో ఒక విధంగా బాధ పెట్టడానికి ప్రయత్నిస్తూనే ఉంటారు. ఈ సమయంలో కొంతమంది వ్యక్తులు మిమ్మల్ని ఎదుర్కొనలేక మానసికంగా మిమ్మల్ని దెబ్బ కొట్టడానికి ప్రయత్నిస్తారు. కానీ అస్సలు అవేమీ పట్టించుకోకుండా మీరు ధైర్యంగా ముందుకు వెళ్ళినట్లయితే జీవితంలో అన్ని విధాలా అనుకూలంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఈ రాశికి సంబంధించి ఎవరైతే డాక్టర్లు, లాయర్లు, ప్రొఫెసర్లు మొదలైన వారు ఉన్నారో వృత్తుల్లో కొంచెం చికాకు, విసుగు అనేది ఈ మాసంలో కొంచెం అధికమయ్యే అవకాశం కనిపిస్తుంది. ఇక ఉద్యోగస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే ఉద్యోగ విషయంలో మాత్రం చాలా అద్భుతంగా అయితే ఉండబోతుంది. ఉద్యోగస్తులు ఎంతో కాలంగా ప్రమోషన్లు అయితే కోరుకుంటూ ఉన్నారు. ఈ సమయంలో ప్రమోషన్, ఇంక్రిమెంట్లకు సంబంధించి శుభవార్తలు అయితే వినబోతున్నారు. అలానే డబుల్ ప్రమోషన్ వచ్చే అవకాశం కూడా కనిపిస్తుంది. పై స్థాయి అధికారుల నుండి ప్రశంసలు పొందుతారు. ఉద్యోగ పరంగా ఎంతో బాధ్యతగా మీ విధులను నిర్వర్తించడం జరుగుతుంది. వ్యవసాయ పరంగా చేసేటువంటి రుణాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తీర్చేయడం జరుగుతుంది. ఖర్చులు అనేవి కొంచెం ఎక్కువగా ఉంటాయని చెప్పుకోవచ్చు. అంటే విందు వినోదాలు, విలాసాలపై అధికంగా ఖర్చు చేయడం జరుగుతుంది. ఆరోగ్యపరంగా అనుకూలంగానే ఉంటుంది. చిన్న చిన్న సమస్యలు ఇబ్బంది పెడతాయి తప్ప మరీ పెద్ద సమస్యలు అయితే ఏమీ ఉండవని చెప్పుకోవచ్చు. కానీ తల్లిదండ్రులు అంటే ముఖ్యంగా తల్లిగారి ఆరోగ్య విషయంలో మీరు కొంచెం ఎక్కువగా మానసిక ఆవేదన పడే అవకాశం కనిపిస్తుంది. ఇక ఈ రాశికి సంబంధించి కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబ విషయాల్లో స్త్రీల వల్ల వివాదాలు ఎక్కువగా ఉంటాయని చెప్పుకోవచ్చు. కొంతమంది స్త్రీలు కావాలని భార్యాభర్తల మధ్య వివాదాలు ఏర్పాటు చేయడం లేదా మీ కుటుంబ సభ్యులకి మీకు మధ్య వివాదాలు వచ్చేలా మాట్లాడడం ఇటువంటివి అనేవి ఎక్కువగా ఉంటాయి. స్త్రీలు ఎవరిని కూడా నమ్మి ఆర్థికంగా అయితే సహాయం చేయవద్దు. కుటుంబ సభ్యులకు చేసేటువంటి ఆర్థిక సహాయాలు కానీ ఇచ్చేటువంటి రుణాలు ఏవైతే ఉన్నాయో అవి మరలా తిరిగి వచ్చే అవకాశం అయితే అస్సలు లేదు. ఈ సమయంలో ఎక్కువగా మిమ్మల్ని ఆర్థికంగా దెబ్బ కొట్టడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అలానే మీ యొక్క వ్యక్తిత్వాన్ని నిందించడం, తప్పుడుగా మీ గురించి ప్రచారం చేయడం, మీకు సంబంధం లేనిటువంటి విషయాలు ఏవైతే ఉన్నాయో వాటికి మిమ్మల్ని నిందించడం ఇటువంటివన్నీ కూడా చాలా ఎక్కువగా ఉండే అవకాశం కనిపిస్తుంది. ఎవరైతే వివాహం కావాల్సిన స్త్రీ పురుషులు ఉన్నారో ముఖ్యంగా స్త్రీలు చాలా జాగ్రత్తగా ఉండాలి. చెయ్యని తప్పులకు నిందలు మోసే అవకాశం కనిపిస్తుంది. వివాహ సమయంలో కొంచెం ఇబ్బందులు అయితే ఎదుర్కోవాల్సి ఉంటుంది. మీరు కనుక జాగ్రత్తగా ఉన్నట్లయితే ఎంతటి కష్టం వచ్చినా కూడా అదంతా కూడా తొలగిపోతుందని చెప్పుకోవచ్చు. కేవలం మీ యొక్క ప్రవర్తన పైన ఆధారపడి ఉంటుంది. ఈ రాశికి సంబంధించి ఎవరైతే రాజకీయస్తులు ఉన్నారో రాజకీయ పరంగా మాత్రం చాలా బాగుంటుందని చెప్పుకోవచ్చు. ఘన విజయాలు సొంతం చేసుకుంటారు. పేరు ప్రఖ్యాతులకైతే ఎటువంటి లోటు ఉండదని చెప్పుకోవచ్చు. రాజకీయ పరంగా అన్ని విధాలా అనుకూలంగా ముందుకు సాగుతారు. సినీ పరిశ్రమల్లో, కళారంగంలో వ్యవహరించే వారు ఎవరైతే ఉంటారో కళారంగ పరంగా చాలా అద్భుతంగా ఉండబోతుంది. మీరు ఎంతో కాలంగా పూర్తి చేయాలనుకున్నటువంటి డ్రీమ్ ప్రాజెక్టులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని పూర్తి చేయడం జరుగుతుంది. వ్యాపార పరంగానే వృత్తి పరంగానే అన్ని విధాలు ఈ సమయంలో కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు.
ఏవైతే వంశ పారంపర్య ఆస్తులకు సంబంధించి కోర్టులో వివాదాలు కానీ లేదా తోబుట్టువులతో వివాదాలు ఉన్నాయో వాటిలో మాత్రం కొంచెం మీరు ఎక్కువగానే కష్టపడవలసి ఉంటుంది. అయితే ఒక విషయం మాత్రం గుర్తుపెట్టుకోండి, మీరు అస్సలు బెంగ పెట్టుకోవాల్సిన అవసరం అయితే ఏదీ లేదు. ఖచ్చితంగా ఆ దైవం యొక్క అనుగ్రహంతో మీకు రావాల్సిన ఏదైతే ప్రాపర్టీ ఉందో అదంతా కూడా న్యాయబద్ధంగా లభిస్తుందని చెప్పుకోవచ్చు. ఈ మాసంలో ఎక్కువగా ఇష్టదైవ నామస్మరణ చేసుకోవడం మంచిది. వాహనాల మీద వెళ్ళేవారు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అయితే విపరీతమైన నరదిష్టి ప్రభావం అనేది ఉంటుందని చెప్పుకున్నాం. అలానే స్త్రీ సంబంధిత సమస్యలు కూడా ఇబ్బంది పెడతాయి. వాటి నుండి నివారణ పొందడానికి ఇప్పుడు చెప్పబోయే చిన్న పరిహారాన్ని చేయండి. దీని కొరకు ఒక నిమ్మకాయని తీసుకుని దాంట్లో గుప్పెడు కల్లుప్పుని, అంటే నిమ్మకాయని 4 భాగాలుగా కోసి పూర్తిగా విడిపోకుండా దాంట్లో కల్లుప్పును కూరి దానిపై 2 లవంగాలు ఉంచి 2 హారతి కర్పూరం బిళ్ళలు ఉంచి ఏదైనా పళ్ళెంలోకి ఆ నిమ్మకాయని తీసుకుని హారతి కర్పూరం బిళ్ళలు వెలిగించి మొత్తం గృహం అంతా అన్ని గదుల్లోనే ఇంటి బయట కూడా దిష్టి కింద తీయవలను. ఈ లవంగాలు కాలేటువంటి వాసన ఏవైతే ఉందో దానివల్ల ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ, చెడు శక్తుల ప్రభావం అంతా కూడా తొలగిపోతుంది. ఖచ్చితంగా ఈ పరిహారాన్ని చేసి చూడండి. మీకు వారంలోపే అనుకూలమైన మార్పులు ఉంటాయి. మీ గృహంలో ఏదో తెలియని ప్రశాంతత అయితే ఉంటుందని చెప్పుకోవచ్చు. ఓకే అండి, మేషరాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూశారు కదా. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా మేషరాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.